లాస్ట్ వీడియోలో ChatGPT వల్ల డిసీజ్ ఎలా కాంప్లికేట్ అయిందో చెప్పాను. ఇప్పుడు ChatGPT వాడడం వల్ల మనం ఎలా కాంప్లికేట్ అవుతామో చెప్తాను వినండి. మీకు సామెత తెలిసే ఉంటది, గోరుతో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు అని. దానికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. లాస్ట్ వీక్ ఒక పేషెంట్ వచ్చారు. Minor headache, night time minor headache వస్తుంది అని చెప్పి ChatGPTని అడిగారు. అది ఇచ్చే ఆన్సర్స్ కి మన సార్ బెంబేలెత్తిపోయి ఆ రోజంతా పడుకోలేదు. ఆ నెక్స్ట్ డే ఆయన నా దగ్గరకు వచ్చి, డాక్టర్ హెడేక్ పెరిగిపోయింది, ChatGPTలో ఏమో ఇలా చెప్తుంది, నాకేమో ఏమైంది, స్కాన్ చేస్తారా అని అడిగాడు. నేను చెప్పాను, మీకున్న simple tension type headache, chat జీపీటీలో చూడకుండా సింపుల్ గా ఆ రోజు పడుకొని ఉంటే హెడేక్ తగ్గిపోయేది. దాన్ని ఇప్పుడు ఇక్కడ దాకా తెచ్చుకున్నారు. దీన్నే మనం ఇప్పుడు ఒక కొత్త టర్మ్ ఇచ్చాం, సైబర్ కాండ్రియా. అంటే ఇంటర్నెట్, గూగుల్, ChatGPT, మీరు దేంట్లో అయినా సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి దాంతో మన యాంగ్జైటీ లెవెల్ పెరిగింది అంటే దాన్నే సైబర్ కాండ్రియా అంటాం. దానివల్ల కొత్త కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయి తప్పితే ఉన్న ప్రాబ్లం తగ్గదు. సో మీ ట్రస్టెడ్ డాక్టర్ ని కన్సల్ట్ అవ్వండి. Stay healthy, stay Anand.